కానీ ఇంకా స్టార్ట్ అయిపోద్ది అనమాట. బ్యాగులు అబ్బా ఇవన్నీ మోసుకెళ్ళేసరికి సరిపోతుంది. కార్లో కాఫీ షాప్ దగ్గర ఆగామన్నమాట. దానివల్ల చాలా అన్ఈజీగా ఉంది అంటాను.
అంటాను అనమాట.
చిన్న నువ్వు అబద్ధాలు చెప్పకు చిన్ను.
మాడిపోయింది. ఇంక మళ్ళీ దీన్ని అలా వదిలేసి మళ్ళీ ఇప్పుడు ఉల్లిపాయలు కోసి బాక్స్ అన్నీ రెడీ చేస్తానండి.
బంగాళదుంప కుర్మా లేనిషి పప్పుకైతే చిన్న ముక్క ఇడ్లీ అయితే తెచ్చాను అనమాట.
ఇంక మా ఆయనకి కూడా ఈరోజు బాక్స్ కట్, ఇందులోనే ఒక 25 విన్నర్స్కి ఇవ్వవలసిన గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ బర్త్డే అయినా గ్రాండ్గా చేయొచ్చుగా, పిసనారి లెక్కలు చేస్తారు.
ఫంక్షన్ హాల్ అవి ఫ్రీగా ఇవ్వట్లేదు కదా, ఫంక్షన్ హాల్లో చెయ్యొచ్చు. బంగారం కొన్నంత మాత్రాన ఏవో మనకి యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు వచ్చి అట్లా నువ్వు జాబ్ చేయట్లేదు అని నాకు
నవ్య ఎందుకు రాలేదు? మీరైనా ఆన్సర్ ఇవ్వండి.
పిల్లల కోసం మేము కాకపోతే ఎవరు కొంటారండి, మీరు కొన్ని ఇవ్వలేరు కదా. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. ఇప్పుడైతే లగేజ్లు అన్నీ పెట్టేసుకొని చూడండి ఎన్ని లగేజ్లో వచ్చిన 2 రోజులకి ఇవన్నీ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఈరోజు నైట్కి మేము నర్సీపట్నం వెళ్ళిపోతాం. అమ్మమ్మ గారు కొన్ని అదే కట్టినవి కొన్ని ఉన్నాయి మా బ్యాగులు. అబ్బా ఇవన్నీ మోసుకెళ్ళేసరికి సరిపోతుంది. వెనక్కి అయితే పట్టవులండి, మళ్ళీ ముందు సీట్లో పెట్టుకోవాలి.
తేనెటీగలు ఉన్నాయి, చిన్నవి అప్పుడే తిరుగుతాయి, వెళ్ళిపోతాయి. చెప్పు.
మేము సీతారాంపురం నుంచి బయలుదేరి వైజాగ్ వచ్చేసాము. అమ్మ వాళ్ళని దించేసాం అనమాట. ఇంకా మేము అనేది సాయంకాలం బయలుదేరుతాం ఇక్కడ నుంచి నర్సీపట్నంకి. భోజనము ఇగోండి, బఠానీ వంకాయ టమాటీ కర్రీ అనమాట. మజ్జిగ పులుసు చేసింది, అన్నం. ఇప్పుడైతే కూర్చొని తినేస్తున్నాం. అయితే పావు తక్కువ 6 అవుతుంది. మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నాం అనమాట. డిక్కీ అంతా ఫుల్. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక బ్యాగ్ అయ్యిందనమాట. గుడ్లు పాలు అని చెప్పేసి ఏదో ఒకటి పెరుగుతూనే ఉంటుంది మాకు లగేజ్, తగ్గదు. ఈ మీదవి ఇస్తిరాకులు
బాబు వెళ్ళిపోయారు కనుక.
ఉన్నారు. కార్లో కాఫీ షాప్ దగ్గర ఆగామన్నమాట, కాఫీ విత్ సమోసా తినడానికి.
నేను నైట్ వచ్చేసరికి 9 అలా అయిందండి. కొన్ని కొన్ని సామాన్లు గట్ట సర్దేసుకొని ఇంకా అన్నీ పడుకొని పోయాను అనమాట. అసలు ఓపికలే. ఇంకా ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే డేట్ వచ్చేసింది అనమాట. సో దానివల్ల చాలా అన్ఈజీగా ఉంది. స్నానం అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇంకా వంట చేస్తున్నాను అనమాట. ఎందుకంటే గీతమ్మ బాక్స్కి రెడీ చేయడానికి అన్నట్టు. తన ఇంటి దగ్గర ఉంచుతానంటే ఇంకా నాకు రెస్ట్ ఉండదు, అందుకోసం తను స్కూల్కి పంపించడం. ఈరోజు అసలు చాలా అన్ఈజీగా ఉంది, బట్ తప్పదు కదా, చేస్తున్నా. ఇక్కడైతే బంగాళదుంప మసాలా కూర వండుతున్నాను. ఇప్పుడే ఉల్లిపాయలు గట్రా కట్ చేసి చేస్తున్నా. పక్కన బంగాళదుంపలు అయితే కుక్కర్లో పెట్టాను. చూడండి అంత పొంగిపోయే వాటర్, అందుకే అలా ఉంది అది. ఫస్ట్ ఇంకా ఇడ్లీ చేశాను, చట్నీ చేశాను, రైస్ పెట్టాను, కూర వండుతున్నాను. నెక్స్ట్ ఇంకా ఒకటి ఉంది, చారు చేసేది ఉందనమాట. అది కూడా అయిపోతే అయిపోయినట్టే. పాపకు బాక్స్ కట్టేసి రెడీ చేసి పంపించడమే. మా ఆయనకైతే ఇందాక చెప్పాను పిల్లల్ని లేపు నాని అనేసి గీతామని. మా ఆయన చూడండి ఎటు చేస్తాడు, చూపెడుతున్నాను. ఇప్పుడు వీడియోలో చెప్పిన తర్వాత గీతు లేకు గీతుగా స్నానం చేసిద్దు అని అంటారు అనమాట.
ఏ ఇందాక నుంచి లేపుతాను, అది లేకట్లే.
చిన్న నువ్వు అబద్ధాలు చెప్పక చిన్న, ఎందుకు చిన్నలుగా ఇలాగే ఇలా చూడండి.
ఇందాక నుంచి లేపుతాను.
అసలు చూసారు ట్యాబ్లో సినిమా చేసుకుంటారు మంచిది. ఏ సినిమా నన్ను చూస్తాను నువ్వు?
ఏదో వచ్చి
ఇలా ఉంటుంది అనమాట. ఇదైతే లేగలేదు. మొన్న అయితే ఈ మధ్య 3 డేస్ నుంచి గీతమ్మ 6కి 6:30కి లేచిపోయింది. అక్కడ లేచిపోయి మాకు లేపింది. నర్సీపట్నం వచ్చిన తర్వాత యథావిధిగా పడుకుంది అనమాట. ఇప్పుడు లేగట్లేదు.
4 రోజులు ఎగ్జాక్ట్ టైం లేచింది, 6, 6:30.
ఈరోజు మాత్రం అస్సలు లేగట్లేదు.
ఇప్పుడు 8:30 అవుతుంది, అదగట్లే. ఏదైనా సొంత ఇల్లు అంటే బద్ధకం వస్తుంది ఏటో కదా.
8:15 అయింది. నీకు ఫస్ట్ వస్తుంది. 8:15 అయిందండి, లేపట్లేదు. నాని లేపి స్నానం చేయించినాను. యాక్చువల్గా ఈరోజు నాకు డబల్ పని అయిందండి. సో అదే ఈ కరెంట్ పొయ్యి మీద వండుతాం అని చెప్పేసి ఫాస్ట్గా అవుతుందని పెట్టేసాను అనమాట. అంతలోపు ఇడ్లీ ఉడికింది, డిష్లోకి తీద్దామని చెప్పేసరికి మాడిపోయింది. ఇంక మళ్ళీ దీన్ని అలా వదిలేసి మళ్ళీ ఇప్పుడు ఉల్లిపాయలు కోసేసి ఇంకా ఏపుతున్నాను. ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది, టైం అలా ఉంటుంది అనమాట. డబల్ పని, హెల్తే బాగలేదని అంటే మళ్ళీ 2-3 సార్లు అదే పని చేయాలంటే చిరాకు వస్తుంది అసలు. బాక్స్ అన్నీ రెడీ చేస్తానండి. టైం అయితే 9 అయిపోయింది. ఈరోజు 9కి వెళ్తుంది అనమాట. Half an hour late madam. అన్నీ డిష్లోకి తీస్తానండి. ఇగోండి అన్నం, ఇడ్లీ, చట్నీ, చారు, బంగాళదుంప కుర్మా, అదే కూర. ఇంకైతే ఏం పని లేదులేండి, చక్కగా ఇక్కడ నుంచి రెస్ట్ తీసుకోవడమే. ఒక వీడియో ఎడిటింగ్ ఉంది, ఎడిటింగ్ చేసేసి ఇంకా పడుకుంటా. మా ఆయన కూడా ఇంకా అనకాపల్లి ఉందన్నారు డ్యూటీ, సో అతనికి కూడా బాక్స్ కట్టేసి పంపించేస్తాను. లెనీషమ్మ స్నానం ఉంది, తనకి స్నానం చేయించాలి. ఇంకా మా ఆయన గీతమ్మని దిగబెట్టడానికి వెళ్ళారనమాట. వెళ్ళి వచ్చేసిన వెంటనే అతను స్నానం చేసినప్పుడు నాని పాప కూడా చేయించి అని అంటాను అనమాట. రేపటి నుంచి మాత్రం కొంచెం వేగం లేగడానికి నేను ట్రై చేయాలి, ఎందుకంటే గీతు పాపకి స్నానం అనేది లేట్ అయిపోతుంది. మా ఆయనకి చెప్తే చేపిస్తారు, బట్ లేట్ అనమాట. అతనికి కూడా ఈ మధ్య ఈ చలికాలంకి బద్ధకంగా ఉంటుంది, లేగట్లేదు అనమాట. అలాగ మంచం మీద లెగుస్తారు, మంచం మీద అలా ఉంటున్నారు. సో అందుకోసమే నేనే కొంచెం 6 o'clockకి లేచి 7:30 కల్లా వంట ప్రిపేర్ చేసేసి 7:30 నుంచి తనకి లేపడం స్టార్ట్ చేస్తే ఇంకా తనకి టైం సరిపోతుంది. బ్రేక్ఫాస్ట్ అక్కడికి వెళ్ళి తింటుంది కాబట్టి ప్రిపేర్ చేసేయడమే నాకు పని అనమాట. తను ఇక్కడ ఎంత చెప్పినా తిందో, అందుకోసమే ఆ స్కూల్లో టీచర్స్ గసిరితే అక్కడ తింటుంది. అందుకే నేను బ్రేక్ఫాస్ట్ కూడా బ్యాగ్లో పెట్టేసి ఇచ్చేస్తాను అనమాట. నుంచి మాత్రం పక్కాగా అలా లెగడానికి నేను ట్రై చేస్తాను.
అలా అయితే పని వేగంగా అవుతుంది. గీతమ్మ స్కూల్కి ఇలా హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వదు అనమాట. యాక్చువల్గా తను లేకపోవడం ఈరోజు లేట్ అయింది. నా వంట అయిపోయింది కానీ తను ఎంత లేపినా లేగలేదనమాట ఈరోజు. లెనీష్ పప్పుకి అయితే చిన్న ముక్క ఇడ్లీ అయితే తెచ్చాను అనమాట తినిపించడానికి. నెమ్మదిగా చట్నీలో నీళ్ళు ఎక్కువ వేస్తాను. చిన్నపిల్లలకి ఎవరికైనా సిప్పర్ బాటిల్ అలవాటు చేయడం మంచిదనమాట. ఎందుకంటే తనకు అలా అలవాటు చేసామనుకోండి, తను కావాలన్నప్పుడు తనే తీసుకొని తాగేస్తుంది. మా పాప మాత్రం. అందుకే మీరు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే సిప్పర్ బాటిల్ అలవాటు చేయండి. తను పక్కన పెడితే తనకి ఎప్పుడు దాహం వేస్తే అప్పుడు తీసుకొని తాగుతుంది అనమాట. లేని ఒకటి ఒకటి లాస్ట్ లాస్ట్ అన్నా తినవా ఏమి? ఎన్ని అంత ఇబ్బంది పెడతారు అసలు తిండికి మాత్రం కదా. ఇంక మా ఆయనకి కూడా ఈరోజు బాక్స్ కట్టాను అనమాట. అన్నం, కర్రీ, స్పూను, వాటర్, నెక్స్ట్ చారు, ఇలా అన్నీ వేరువేరుగా పెట్టేసి ఒక సపరేట్గా ఒక ఈ ఆకు కూడా పెట్టేశాను. సో ఇప్పుడే పెద్ద బాక్స్ అయితే వచ్చిందండి. ఏటని అనుకుంటానరా, ఇందులోనే ఒక 25 విన్నర్స్కి ఇవ్వవలసిన గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. మొత్తం మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇవే ఈ 25 గిఫ్ట్స్ అనమాట. నెక్స్ట్ వీడియోలో ఈ బాక్స్ ఓపెన్ చేసి ఏ గిఫ్ట్స్ ఇస్తామని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను, ఓకేనా? చూపిస్తాను కూడా గిఫ్ట్ ఐటము, ఓకే. సో ఇంకా నిన్న బర్త్డే వీడియో కింద చాలామంది కామెంట్స్ చేశారండి, హ్యాపీ బర్త్డే లెనీషా, ఈ మూమెంట్ కోసం మేము చాలా రోజులు బట్టి వెయిట్ చేస్తున్నాం, ఈ టైం కోసం వెయిట్ చేసామని చెప్పేసి అందరికీ చాలా thanks అండి.
Thank you very much.
అంతగా అభిమానించి మమ్మల్ని ఆదరించి ఇంకా ముందుకు నడుపుతున్నందుకు. ఇలా నడిపిన వాళ్ళ మధ్యలో కొంతమంది ఉంటారు కదా గుచ్చిన వాళ్ళు, గుచ్చిన వాళ్ళని కాదు కానీ వాళ్ళు ఏదో ఒకటి మనల్ని అనాలని అనుకొని కాచుకొని కూర్చుంటారో ఏమో తెలియదు, కానీ హ్యాపీగా ఉండే దాంట్లో కూడా కొన్ని కొన్ని కామెంట్స్ వస్తాయి అనమాట.
ఇంకా అవన్నీ పట్టించుకోకు, ఇంకా వాళ్ళ గురించి ఎందుకు?
ఆహా పట్టించుకోను, జస్ట్ ఇది ఒక క్లారిటీ ఇవ్వాలి అనేసి అని చెప్తున్నాను అనమాట, అంతే. ఒకరు కామెంట్ పెట్టారు, కనీసం ఫస్ట్ బర్త్డే అయినా గ్రాండ్గా చేయొచ్చుగా, పిసనారి లెక్కలు చేస్తారు, మళ్ళీ అమ్మ వాళ్ళ దగ్గర నుండి అన్నీ దొబ్బుతూనే ఉంటున్నావుగా అని అన్నారు. ఆ కామెంట్కి నీ వేలోనే ఒకసారి రిప్లై ఇవ్వు, బాగుంటుంది.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ స్టైల్ అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. నేను రిచ్గా ఉండాలి, నేను సింపుల్గా ఉండాలి, నేను నార్మల్గా ఉండాలి, లేదంటే నేను సెలబ్రిటీలా ఉండాలి అని చెప్పేసి. మాకేంటంటే మా లైఫ్లో మేము నార్మల్గా ఉండాలి యాజ్ యూజువల్గా. నా చిన్నప్పుడు నేను ఎలాగ లైఫ్ గడిపానో ఇప్పుడు నా పిల్లలకి అదే హ్యాపీగా గడుపుతామని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదో డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టేసి రేపొద్దున వాళ్ళకి ఏదైనా మంచి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ 1,00,000 రూపాయలు తెచ్చివ్వకపోతే ఇన్ని రోజులు నేను కష్టపడింది ఎందుకు అని అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఏంటంటే చాలామందికి మేము బతుకుతాం లగ్జరీ లైఫే కనిపిస్తూ ఉంది, దాని వెనకాల ఉన్న డెప్ట్స్ కానీ అప్పులు కానీ మీకు కనిపించట్లేదు. ఈవెన్ ధరణి తాలూకా గోల్డ్ అంతా కూడా ఇప్పటివరకు కొనేదంతా కూడా మేము బ్యాంక్ లాకర్లో అదే బ్యాంక్ లోన్లో పెట్టాం. నియర్లీ 9 lakhs వరకు మేము ఇంకా గోల్డ్ లోన్ డబ్బులు కట్టేసి విడిపించాలి. నాది కార్ అనేది మీ అందరికీ తెలిసిందే, కార్ లోన్ నేను తీసేసుకున్నాను, 7 లక్షలు దానికి కట్టాలి. పర్సనల్ లోన్ ఒకటి తీసుకున్నాను, 5 లక్షలు కట్టాలి ఇంట్లో ప్రాబ్లమ్స్ అని చెప్పేసి. అవి కాకుండా బయట వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అన్నట్టు ఒక 2-3 లక్షల వరకు అప్పులు అయితే ఉన్నాయి. ఇన్ని అప్పులు పెట్టుకొని మేము గోల్డ్ కొంటా ఉన్నాం. ఎప్పుడు ఈ అప్పులు తీర్చేయచ్చు కదా అని చెప్పేసి ఇవి వెంటనే తీరిపోయే అప్పులు కాదు, ఇవి నెమ్మదిగా గ్రాడ్యువల్గా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మేము తీర్చుకుంటూ వెళ్ళాల్సిన అప్పులు అనమాట ఇవి. సో దాన్ని గోల్డ్ కొనకుండా అందులో మీరు కట్టేయచ్చు కదా అని చెప్పేసి చెప్పొచ్చు. బట్ ఏమంటాం, ఈ లోన్కి ఆ లోన్కి అది పొంతన కుదరదు అనమాట. ఈ ఐటమ్ అనేది మేము సంపాదించింది మా పిల్లల కోసం. అంటే ఇప్పుడు ధరణి ఏదైతే సంపాదిస్తుందో ఆ సంపాదించింది లేదా నా ఖర్చులు మిగిలింది ప్రతిదీ కూడా మా పిల్లల కోసం మేము అది రాసి పెట్టి ఉంచుకున్నాం. అంటే ఇది బేబీకి, ఇది ఫస్ట్ దానికి, ఇది రెండో దానికి, ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఇది ఫస్ట్ దానికి, ఇది రెండో దానికి అన్నట్టు మేము ఒక పెట్టేసాం. ఇంకా దాని నుంచి ఆ డబ్బుల నుంచి ఈ అప్పులు తీర్చాలంటే ఈ అప్పులు తీర్చింది ఏది కూడా నా శాలరీతో నేను అప్పులు తీర్చుకోవాలని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకనే ఆ అప్పులు అలాగే ఉంటున్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఇలాగే ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకొని ఏవో ఖర్చు పెట్టేయాలి, గ్రాండ్గా చేసేయాలనేది
గ్రాండ్గా చేయాలి. నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అన్నీ దెబ్బతున్నామని అంటున్నారు కదా. యాక్చువల్గా మేము వాళ్ళకి ఏమీ ఇవ్వద్దనేస్తాము ఫ్రాంక్గా చెప్పాలంటే. బట్ వాళ్ళు ఏమంటారంటే మాకెంత కలిగితే అంతే, ఏదైనా సరే పద్ధతి ప్రకారం జరపాలి అనేది అంటారనమాట మా అమ్మ వాళ్ళు. అలా వాళ్ళు జరిపితేనే కదా రేపు పొద్దున్న నా పిల్లలకి నేను జరుపుకోవడానికి నాకు దీనికి ఇంత ఇవ్వాలి, నాకు కలిగినంత అప్పుడు నా పిల్లలకి నేను పెట్టుకోగలగాలి అని తెలిస్తే కదా.
అంతే కదా. ఈ ఆచారాలు సాంప్రదాయాలు అనేది తరతరాలుగా ఒకరి తర్వాత నుంచి ఒకరికి వెళ్తేనే కదా తరతరాలుగా అది వెళ్ళేది.
పెట్టాను బ్యాగ్లో.
ఈరోజు నాకు మా అత్తమామ లేదా మా అమ్మ నాన్న నాకు ఏదైతే ఒకటి నేర్పుతారో ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలని, నేను రేపొద్దు నా కూతుర్లకి లేదంటే వాళ్ళకి పుట్టబోయే బిడ్డలకి నేను ఏదైనా చేయడానికి అవుతుంది అనమాట. ఏమి తెలుసుకోకుండా, ఏమి తీసుకోకుండా, ఏమి చేయకుండా ఇప్పటికే ఉన్నాం అనుకోండి, రేపొద్దున ఆ సరదా ఆ ముచ్చట్లు ఏవి అనేవి ఎందుకు పనికి రాకుండా పోతాయి.
మేము ఏనాడు వాళ్ళకి ఎంత అని అడగలేదండి, వాళ్ళకి ఎంత కలిగితే అంత పెడతారు.
నేను అదే అన్నాను, నేను పండక్కి అల్లుడికి కట్నం కింద ఇవ్వాలి అంటే మీ దగ్గర 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు ఇవ్వండి, 1000 రూపాయలు ఉంటే 1000 రూపాయలు ఇవ్వండి, అంతే తప్పించి లేదు అని అనకండి, ఇవ్వడం మానేయకండి, మీకు ఎంత కలిగితే అంత ఇవ్వండి అని చెప్పేసి మేము ఎప్పుడూ అదే చెప్తా ఉంటాం అనమాట. వాళ్ళు ఇస్తే ఓకే, ఈ పండక్కి ఇది ఇస్తారా, ఓకే ఈ సెలబ్రేషన్కి ఇది ఇస్తారా, లేదంటే ఇది జరిగినప్పుడు ఇది ఇస్తారా అని చెప్పేసి నాకు తెలుస్తుంది. నేను రేపొద్దున నా బిడ్డలకి నేను ఇచ్చుకోవడానికి అవుతుంది.
సో అది నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రీగా వస్తాయని అన్నీ చేస్తారు. ఫోటోషూట్ అవి ఫంక్షన్ హాల్ అవి ఫ్రీగా ఇవ్వట్లేదు కదా, ఫంక్షన్ హాల్లో చెయ్యొచ్చుగా, చాలా మనీ వస్తుంది కదా యూట్యూబ్ నుండి అని అన్నారు. ఓకే ఆగు, ఆ కామెంట్కి కింద రిప్లేస్ వచ్చేసి సతీష్ బ్రో డబ్బులు ఉన్నా కూడా తను నార్మల్గా సెలబ్రేట్ చేయడం తనకి ఇష్టం, సర్ప్రైజ్ అలాంటివి ఇష్టం ఉండదు అని ఇంకొకరు ఎవరో పెట్టారు. ఇంకొకరు ఏం పెట్టారంటే జ్యువెలరీ కొనడానికి వీళ్ళకి డబ్బులు ఉంటాయి కానీ బర్త్డే పార్టీ చేసి నలుగురికి భోజనం పెట్టడానికి డబ్బులు ఉండవు అని చెప్పేసి పెట్టారనమాట.
అంటే ఇప్పుడు ఒకటి నాకు అర్థం కావట్లేదు, ఇది నా లైఫ్, నా లైఫ్ నేను ఎలా గడపాలి అనుకుంటున్నానంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా నా గురించి, నా ఫ్యామిలీ గురించి, నేను కష్టపడి సంపాదించి అది ఖర్చు పెట్టుకోవాలి అనుకుంటున్నాను, అంతే తప్పించి నాకేదో 1,00,000 రూపాయలు ఉంది, 2 లక్షలు ఉంది, 10 లక్షలు ఉన్నాయి అని చెప్పేసి నేను బర్త్డే పార్టీలు చేసేసి నలుగురికి నాకేదో డబ్బులు ఉన్నాయి, ఇదిగో నేను గ్రాండ్గా చేస్తున్నాను, రిచ్గా చేస్తున్నాను, నా బిడ్డను పల్లకీలు మోసుకొని వస్తాను, లేదంటే ఒక 10 ఏమంటాం టాటా సుమో కార్లు పెట్టేసి ఎంట్రన్స్ పెడతాను, లేదా ఇప్పుడు హంగులకి పోతే ఎంతైనా హంగేనండి. బర్త్డే పార్టీ నువ్వు కేక్ పెట్టేసి కేక్ కట్ చేసి నలుగురితో సెలబ్రేట్ చేసుకున్నావా, అదే కేకు ఏమంటాం 10,000 పెట్టి కేక్ కట్ చేసేసి ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో కట్ చేసావా, రెండింటికి పెద్ద తేడా ఏముండదు. అక్కడ ఏంటంటే ఒక 10 మందిని పిలుస్తావు, 10 మందిని వస్తారు, రిచ్గా ఒక చైర్లో కూర్చుంటారు. ఇదేంటంటే ఈ 10 మంది కూడా మన ఇంటి దగ్గరగా వస్తారు, మన ఇంట్లో నిలబడతారు, మన కేక్ కట్ చేసేస్తాం, వెళ్ళిపోతూ ఉంటాం, అక్కడతో అయిపోతుంది. బంగారంకి ఇన్వెస్ట్మెంట్కి ఈ ఖర్చులకి రెండింటికి తేడా ఉంది. సంపాదిస్తున్న వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కాదండి, నిజం చెప్తా ఉన్నాను.
అయినా కాదు, నన్ను యూట్యూబ్ నుండి డబ్బులు వచ్చొత్తని వచ్చొత్తని అని అంటారు. నేను పెట్టిన వీడియోలకి ఒక్కొక్క రోజు పెడితే ఒక్కొక్క రోజు పెట్టాను, వ్యూస్ కూడా చూస్తున్నా 20K views వస్తాని
ఒకటి ఇంకొకటి ఏంటంటే ఇలాంటి మీరు పనికి వాళ్ళు కామెంట్స్ పెడితే ఆ చూసిన వాళ్ళు కూడా చూడకుండా వెళ్ళిపోతా ఉన్నారు. మీ కామెంట్లు మీ వీడియోలు చూస్తామంటే కామెంట్ చూసి నవ్వుకొని ఇంట్రెస్ట్ పోతుందండి చూడడానికి అని చెప్తాను అంటా ఉన్నారు. మీరు అంటే కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా చెడగొడతా ఉన్నారు కదా, ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారో నా దగ్గర నుంచి అర్థం కాలేదు మీకు.
అంటుండ్రు అనమాట. అంతే కదా, ఎవరిష్టం వాళ్ళు. ఇప్పుడు నేనే చెప్పాను యాక్చువల్గా మా ఆయనకి సింపుల్గా ఉండడం ఇష్టం, నాకు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం.
అంతే.
కానీ మా ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి కదండి. ఇప్పుడు రేపు పొద్దున్న
ఇప్పుడు మొన్న మొన్న అంబానీ కొడుకుది పెళ్ళి అయింది, వాళ్ళు కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు. సో వాళ్ళంత రిచ్గా చేశారు కదా, నేనెందుకు చేయకూడదు అని చెప్పేసి మీకు అంత స్తోమత ఉంటే మీరు అప్పులు చేసి లేదంటే మీ ఆస్తులు అమ్ముకొనైనా మీరు చేయండి, పర్లేదు. బట్ వాళ్ళలాగా మీరు చేయండి, మీరు యూట్యూబ్లు చేస్తున్నారు కదా, మీరు వీడియోలు చేస్తున్నారు కదా, మీరు డబ్బులు సంపాదిస్తున్నారు కదా, మీరు చేయండి అంటే మాత్రం అది బాగోదు. యాక్చువల్గా ఎప్పుడు ఇలాంటి కామెంట్స్ రియాక్ట్ అవ్వాలి అని చెప్పేసి నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో మమ్మల్ని నెగిటివ్గా ఆస్పెక్ట్లోనే చూస్తున్నప్పుడు మనం ఎన్ని పాజిటివ్గా చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. ఈ వీడియోకి నేను ఆల్రెడీ చెప్పాను, నేను పాప బర్త్డే మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేయట్లేదు కాబట్టి దానికోసం మేము ఒక 2 lakhs అనుకున్నాము. ఆ 2 lakhs సంబంధించి ఒక ఆర్నమెంట్ కొనేసి తన పేరు మీద ఉంచేసాము అని చెప్పేసి.
ఇప్పుడు వాళ్ళకి అదే కదా బాధ వచ్చింది, బంగారం కొనేస్తున్నారు.
అంటే ఇప్పుడు మీ దృష్టిలో డబ్బులు సంపాదించి దాచుకోకుండా దాన్ని ఖర్చు పెట్టడంలో ఆనందం ఉందని చెప్పేసి మీరు అంటారు. అది 10 మందికి, మీ గురించి కాదు, 10 మంది కోసం భోజనాలు పెట్టడంలో మీకు ఆనందం ఉందని చెప్పేసి మీరు ఫీల్ అవుతారు.
ఇప్పుడు
నా ఫీలింగ్ ఎలా ఉంటుంది, ఆ 10 మందికి పెట్టే బదులు ఆ డబ్బులు ఏదో దాచుకొని నా కూతురు పేరు మీద నేను ఏదైనా ఒక మంచి ఐటెం కానీ మంచి ఎసెట్ కానీ క్రియేట్ చేసుకుంటే అది ఆనందం కదా అని చెప్పేసి నాకు అనిపిస్తా ఉంది. లేదంటే ఎప్పుడో మీరు గ్రాండ్గా ఏదైతే ఒక ఈవెంట్ జరిపారో లైక్ మీ బేబీ షవర్ ఫంక్షన్స్ కానీ, లేదంటే లైక్ అన్నప్రాసన కానీ, లేదంటే ఈ మెచ్యూరిటీ ఫంక్షన్స్ కానీ ఏవైనా మీరు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనుకున్నారు కదా, అవి ఎన్ని రోజులు మీరు మళ్ళీ రివ్యూ చేసుకున్నారో నాకు చెప్పండి. లేదు మీరు చేసిన ఫంక్షన్ని మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ చుట్టాలు కానీ ఎన్నిసార్లు అబ్బా నువ్వు భలే గ్రాండ్గా చేసావని చెప్పేసి మీ దగ్గరకు వచ్చి ఎన్నిసార్లు చెప్పారు నాకు చెప్పండి.
ఇప్పుడు ఒకసారి చేస్తాం మనం, అది గ్రాండ్గా అనిపించవచ్చు. తర్వాత దానికి మించింది ఎవడైనా చేశాడు అనుకోండి, ఇది మర్చిపోతారు. మహా చెప్తే ఒరే మొన్న భోజనాలు బాగా పెట్టారని చెప్పి ఒకసారి చెప్తాడు. మీరు కనిపించిన ప్రతిసారి ఒరే నీ కూతురు ఫంక్షన్కి బాగా భోజనాలు పెట్టారా, లేదా నీ కూతురు బర్త్డేకి బాగా భోజనాలు పెట్టారని చెప్పేసి నువ్వు కనిపించిన ప్రతిసారి జీవితాంతం నిన్ను పొగుడుతూ ఉండడు కదా. ఆ ఒక్కరోజు ఆనందం కోసం నీ జీవితాన్ని అంతా ఎందుకు త్యాగం చేస్తావు నాకు అర్థం కాలే.
కానీ ఒక మెమొరీని క్రియేట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ లక్షలు పెట్టి క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అదే అంటున్నాను నేను, అసలు చేసుకోకపోతే తప్పు. సింపుల్గా చేసుకున్నావా గ్రాండ్గా చేసుకున్నావా అనేది పక్కన పెట్టు.
నెక్స్ట్ 10 మందికి భోజనాలు పెట్టలేదు కదా అని అడిగారు కదా, మనం పెట్టామో లేదో వాళ్ళకి తెలుసా? ఎప్పుడైనా సహాయం చేసిన చెయ్యి గబుక్కుని చెప్పుకోదనమాట. ఆ రోజు బర్త్డే రోజు మనం గుడికి వెళ్ళినప్పుడు అన్నదానంకి మనం డబ్బులు పెట్టాము, బట్ మనం ఎంత ఇచ్చామని మనకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అన్నదానంకే డబ్బులు ఇచ్చాం కదా,
అవన్నీ మాత్రం లెక్కలోకి తీసుకోరు. ఆ పాయింట్లు యూట్యూబ్ వీడియోలో చూడరు అనమాట.
మేము ఒక ట్రస్ట్కి డొనేట్ కూడా చేసాం,
పెట్టాము, డొనేట్ చేసాము, అది మా పాప తరపు నుంచి మేము చేసుకునే.
పాప పేరు మీద చేసాం.
నెక్స్ట్ ఇంకొకరు ఎవరో కామెంట్ పెట్టారు, మా పాప సెలవు తీసుకెళ్ళిపోయింది పక్కన పెట్టండి. ఇక్కడ స్క్రీన్ మీద కామెంట్స్ అని నేను పెడతాను నేను ఈరోజు మాత్రము. అంటే ఇది పాజిటివ్ కామెంటే. వాళ్ళు ఎలా చేయని బర్త్డే అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో చేశారు. వాళ్ళ అదే అత్తమ్మ గారి కళ్ళల్లో కోట్ల కొలది ఆనందం ఉంది, అది ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి మళ్ళీ రాదు అని చెప్పేసి. వాళ్ళ అదే ఇప్పుడు మా అత్తమ్మ గారైనా మా అమ్మ వాళ్ళ కళ్ళల్లో ఆనందం కన్నా మాకు ఇంకేం కావాలండి చెప్పండి. వాళ్ళ ఆనందం తర్వాత ఏదైనా
ఇప్పుడు మీరు చేస్తున్న పనిని చూసి మీ పేరెంట్స్ ఎప్పుడైతే ప్రౌడ్గా ఫీల్ అవుతారో ఆ పని నువ్వు 100కి 1000% పర్ఫెక్ట్గా చేసావని అర్థం. ఈరోజు మా అమ్మ వాళ్ళు ఓకే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము సెలబ్రేట్ చేసుకుని ఊరందరినీ పిలవడానికి మా నాన్న ప్రతి ఇంటికి వెళ్ళి ప్రౌడ్గా చెప్పుకుంటా ఉన్నారు, అమ్మ నా మనవరాలు బర్త్డే చేస్తున్నాం, మీరు రండి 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 అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్స్ పంచాం. మాకు తోచినంత దీంట్లో పిల్లలందరికీ కూడా గిఫ్ట్స్ పంచాము. కేక్ కట్ చేసాం, biscuits, chocolates, whatever it is, అక్కడ ఏదైతే చేయాలో ప్రతిదీ చేసాం. ఆ రోజు ఉదయం మేము ఏదైతే డొనేట్ చేయాలనుకున్నామో డొనేషన్ కూడా చేసాం.
ఫ్యామిలీతో స్పెండ్ చేసాం.
ఆ తర్వాత మీతో సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి కదా తను ఒక ఈవెంట్ క్రియేట్ చేసి ఒక 10 రోజులు 10 క్వశ్చన్లు అడిగేసి ఆ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో దానికి పెట్టాల్సిన ఖర్చు అంతా ఇప్పుడు పెట్టేసి మీ అందరికీ గిఫ్ట్స్ కూడా పంచుతున్నాం కదా. ఇంతకన్నా మీతో సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు ఎందుకు ఇంకా ఇన్ని పాయింట్స్ పెడుతున్నారు నాకు అర్థం కాలేదు.
వాళ్ళు అనుకునేది ఇంకేటో అనుకుంటున్నారు.
అంటే ఒక 10 మందికి ఇవ్వని, 15 మందికి ఇవ్వని, 20 మందికి ఇవ్వని, 100 మందికి ఇవ్వని, ఎంతో కొంతమందికి మేము మా బర్త్డే గిఫ్ట్, మా పాప బర్త్డే గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ కింద మేము పంపిస్తామని చెప్పేసి మీకు ఆల్రెడీ వీడియో పెట్టినాం.
ఇస్తున్నాం,
ఈరోజు ఆల్రెడీ నాకు తెలిసి గిఫ్ట్స్ కూడా వచ్చి మీకు ఆల్రెడీ చెప్పాను, గిఫ్ట్స్ ఆల్రెడీ తయారవుతున్నాయి, అవి ప్యాకింగ్ అయిపోయి మా దగ్గరకు వస్తే మేము మీకు పంపించేస్తామని చెప్పి ఆల్రెడీ ప్యాకింగ్ అయ్యి మా దగ్గరకు కూడా వచ్చింది.
గిఫ్ట్స్ వచ్చాయి చూపించా,
అది కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే ఇన్ని రకాలుగా నేను సెలబ్రేట్ చేసుకుంటున్నా కూడా ఈ సెలబ్రేషన్స్ ఏవి మీకు కనిపించట్లే. మీకు కనిపించేది ఏంటి, ఒక పెద్ద ఫంక్షన్ హాల్ 1,00,000 రూపాయలు పెట్టేసి ఫంక్షన్ హాల్ తెచ్చేయాలి, ఓ 2 లక్షలు పెట్టి భోజనాలు పెట్టేయాలి, ఒక 50,000 పెట్టి కేక్ పెట్టేయాలి, ఒక 50,000 పెట్టి ఒక లైక్ ఏదంటే ఒక డాన్సర్నో లేదంటే ఒక ఎవరంటే యాంకర్నో పెట్టేయాలి, అంతేనా?
గ్రాండ్గా అందరినీ పిలిచి ఆలి యాంకర్నో
అంటే లగ్జరీగా చేస్తేనే అది బర్త్డే, లగ్జరీగా చేయకపోతే బర్త్డే కాదు అనే మైండ్ సెట్ నుంచి అయితే బయటకు వచ్చేయండి ఫస్ట్. మీ దగ్గర నుంచి మేము ఇది ఎక్స్పెక్ట్ చేసామని పెట్టడం వేరు, మీరు ఇలా చేయడం తప్పు అని అనడం వేరు.
అంతే, నచ్చింది వాళ్ళు
ఎవరికి నచ్చింది వాళ్ళది అంతే.
ఒకరైతే లక్ష్మీ ప్రసన్న 8521 అని పెట్టారు. Happy birthday Lenisha, God bless you. Lenisha పాప చాలా ఆనందంగా ఉంది, బాగా బర్త్డే చేస్తారు ధరణి గారు. మీ మన వాళ్ళు దగ్గర మనందరం ఏం చేసినా అది మనకు ఆనందాన్ని ఇస్తుంది కదా, వాళ్ళకు కూడా మీ అత్తారింటికి వచ్చి చేయాలన్న ఆలోచన సూపర్ గ్రేట్. ధరణి బర్త్డే వీడియోనే కొంచెం లెంత్ పెట్టుంటే హ్యాపీగా చూసేవాళ్ళు. మీ ఫంక్షన్కి నవ్య ఎందుకు రాలేదు, మీరైనా ఆన్సర్ ఇవ్వండి. వాళ్ళు ఎవరు కానంటే అంటే వాళ్ళు మాకు చెప్పింది అంటే వదిన వాళ్ళు ఈ రీసెంట్గా ఈ మధ్యన ఎక్కువగా హాలిడేస్ పెట్టేశాము, పిల్లలకి స్కూల్ పోతుంది అని చెప్పేసి అందుకే రాలేదని చెప్పేసి చెప్పింది. అదే మాకు ఆన్సర్ అయితే చెప్పారు. హాయ్ సిస్టర్, మాది వీరఘట్టం, మీది సీతారాంపురం బొబ్బిలి దగ్గర లేకపోతే పీపీఎం దగ్గర ఉంది. మీ వీడియోస్ డైలీ చూస్తున్నా, రిప్లై ఇవ్వటం లేదు. హ్యాపీ బర్త్డే లెనిషా పాప. కనీసం తర్వాత పప్పు బన్నీ కనీసం ఫస్ట్ బర్త్డే అయినా గ్రాండ్గా చేయొచ్చుగా, పిసినారు లెక్కలు చేస్తున్నారు. మళ్ళీ అమ్మ వాళ్ళ దగ్గర నుండి అన్నీ దొరుకుతూనే ఉంటారు. ఇంకా వీళ్ళు
వరుసగా అవే కామెంట్స్ అనమాట.
హ్యాపీ బర్త్డే అక్క, నువ్వు ఎందుకో అక్క ఇంట్లో ఉండే నగలన్నీ వేసుకున్నావు, సతీష్ అన్న ఆల్రెడీ చెప్పారు గంగరెద్దులా రెడీ అవుతావు మంచిగా లేదని. అక్క సింపుల్గా ఉంటే చాలా బాగుంటావు అని చెప్పేసి.
దానికి నువ్వు చెప్పు నాన్న కామెంట్.
సాత్విక బుజ్జి 1602. అంటే యాక్చువల్గా ఇప్పుడు తను నీట్గా రెడీ అయింది అనుకోండి, అందంగా కనిపిస్తుంది. సో అందరూ అందంగా ఉంది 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 అని అన్నప్పుడు తనకు ఆల్రెడీ దిష్టి పెట్టేస్తూ ఉంటారు అనమాట. నేను అందంగా ఉంది అని అనుకో ఆ దిష్టి ఎక్కువ అయిపోతుంది అనమాట. కనీసం నేనే నెగిటివ్గా మాట్లాడితే కొంచెమైనా ఆ దిష్టి తగ్గుతుంది అని చెప్పేసి నేను ఎప్పుడు నెగిటివ్గానే ఉంటాను అనమాట. అదొకటి. ఇంతవరకు ధరణికి కూడా ఈ ఆన్సర్ నేను చెప్పలేదు. అంటే దాన్ని ఎప్పుడు కూడా దాన్ని పొగడపోవడానికి కారణం ఏంటంటే పొగిడితే ఇంకా దిష్టి ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి
అలా అయితే నేను అందంగా ఉన్నానని ఇండైరెక్ట్గా అన్నారు మా ఆయన, నాకు హ్యాపీ.
అంతే. ఇంకా కామెంట్స్
అవే కామెంట్స్ అనమాట నాన్న, అంతే.
అంతే అక్కడ తొట్టాక
యాక్చువల్గా ముందు రోజు మాత్రం మనం వేరే ప్లాన్ అనుకున్నాం కదా, యాక్చువల్గా యాత్రకి వెళ్దాం అనుకున్నాం ఏదైనా దేవుడి గుడికి,
యాక్చువల్గా ట్రిప్ వెళ్దాం. యాక్చువల్గా ప్రతి లెనిషా ఇక్కడ నుంచి ప్రతి బర్త్డేకి బయట ఎక్కడికైనా ట్రిప్ అంటే లైక్ మంచి సైట్ సీయింగ్ ప్లేసెస్ కానీ లేదంటే ఏమైనా టెంపుల్స్కి కానీ వెళ్ళిపోదాం అని చెప్పి ప్లాన్ వేసాం. బట్ లాస్ట్ మూమెంట్లో మీకు ఆల్రెడీ చెప్పాను నేను, పిక్నిక్ ఒకటి పడింది మా సంఘం తాలూకుది.
పిక్నిక్ పడింది
సో దానివల్ల నేను ఈ ప్లాన్ మార్చానని చెప్పేసి, సో దానివల్ల ఇటు వెళ్ళిపోయాం. ఏదైనా నలుగురితో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామా లేదనేదే నాకు కావాలండి. ఇంకా అంతకు మించి అయితే నేను ఎవరి కామెంట్లు పట్టించుకోను, ఎవరి గురించి నేను ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు.
అంటే
బర్త్డే పార్టీలు ఏమైనా మీ పిల్లలకి చేస్తే మాత్రం మమ్మల్ని పిలవండి. మీరు ఎంత రిచ్గా మీరు ఎంత గ్రాండ్గా చేస్తారో మేము కూడా వీడియో తీసేసి నలుగురితో పంచుకుంటాం.
నేను అలా అనట్లేదు, రిచ్చో పూరో పక్కన పెట్టు ఫస్ట్. నేను ఏమంటున్నానంటే మనం ప్రతిసారి బంగారం కొన్నంత మాత్రాన ఏవో మనకి యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు వచ్చేట్లేదు. నువ్వు జాబ్ చేయట్లేదు అని నాకు అర్థం కాదు.
అదే కన్సిడర్ చేయట్లేదు.
నువ్వు జాబ్ చేస్తున్న యూట్యూబ్ నుంచి 20K ఆ మాత్రం వస్తుంది అంతే. నేను పెట్టిన వీడియోలకి లక్షలు లక్షలు వ్యూస్ వచ్చేయట్లేదు, నాకు డాలర్లు డాలర్లు వచ్చి పడిపోవట్లేదు. మా ఆయన వచ్చిన డబ్బులు అతను దాచుకొని మా పిల్లల కోసం మేము కాకపోతే ఎవరు కొంటారండి? మీరు కొని ఇవ్వలేరు కదా.
మనం కొనుక్కున్న దానికి ఎందుకు అలా నలిగిపోతున్నారు ఇంకా ఏంటో అర్థం కావట్లేదు అనమాట. ప్రతిసారి అవే కామెంట్స్, బయటికి వెళ్ళినా కూడా మీరు డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళు, ఏంటి డబ్బున్నోళ్ళు, వెనక్కున్న బాధలు ఎవరికీ తెలీదు. మేము వీడియోలో మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామన్నమాట. మా బాధలు చెప్పుకోవాలని కాదు. సో అందుకే ఎప్పుడు మేము హ్యాపీగా ఉన్న మూమెంట్స్ షేర్ చేస్తాం కదా నాని. మ్యాక్సిమం మన కష్టాలు సుఖాలు ఎప్పుడైనా చెప్పుకున్నామా చెప్పు? సో ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మాత్రం నాని గిఫ్ట్స్ డిస్పాచ్ చేసేద్దాం.
పిస్కీ పిస్కీ పిస్. ఆ గిఫ్ట్స్ కూడా ఒక ప్లాన్ అయితే చేస్తూ ఉన్నాం. లైక్ ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ కామెంట్స్ అయితే అడ్రస్ అయితే పెట్టారు కదా. సో ధరణి అయితే సర్ప్రైజ్గా ఏదైనా ప్లాన్ చేద్దామని చెప్పేసి అని అంటుంది. సో ఇంకొక సర్ప్రైజ్ న్యూస్ మీకు త్వరలో రావచ్చు తొందరలో.
చూద్దాం, రావచ్చు తొందరలో. అంటే ఈ గిఫ్ట్స్ మీద ట్విస్ట్ ఏం కాదు, మళ్ళీ మీకు క్వశ్చన్స్ అడగడం, మీ గిఫ్ట్స్ ఆఫ్ చేయడం అని ఉండదు. ఆ గిఫ్ట్స్ ఎవరికి వాళ్ళకి వెళ్తాయి, మధ్యలో ఏదైనా ఒక ట్విస్ట్ పెడితే పెట్టొచ్చు అంతేని, అంతే. మళ్ళీ ఈ ట్విస్ట్ చెప్పితే ఇప్పుడు సర్ప్రైజ్ మిస్ అయిపోతుంది కదా. ఇంకా ఈ వీడియో
మీ గిఫ్ట్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండండి.
అవును ఏ మీ ఇంటికి వచ్చేస్తుంది.
As soon as possible మీ గిఫ్ట్ మీకు ఒక 10 డేస్ లోపు వచ్చేస్తుంది.
ఓకేనా? ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకేనా? బాయ్.